నేను ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇది మా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కూడా మేజర్ స్టేట్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్ ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దే ఆర్ వెరీ వెల్లరబుల్ సార్

మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ని ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో మీరు రికరింగ్ ఇష్యూ కదా అసలు తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉండదు తర్వాత పాల్ పాలు పోసుకునే సిచ్యువేషన్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకా ట్రైన్ ఇచ్చింది సార్ వర్షానికి తప్ప అయిపోయింది కంకెంత ఈ పాలు పసే టైంలో వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ ఎక్కువ ఈ తుకా బాగా విభజన కాలి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ మీరు దీనిలో పనికి వచ్చింది కూడా ఏమి లేదు మీరెంత కాల్ చేస్తారు ఆయన ఉన్నారా ఉన్నారంటే రైట్లే మాకు ఏం ఇవ్వరు జరిగినప్పుడు ఏం కావాలంటే ఎవరు మాకు ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ మా సార్ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ ప్లేస్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టుంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ అవుతుంది సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఏరియాస్ ప్రిఫర్ మండల్స్లోనే ఉన్నాయి సో తయారౌంటర్ వెరీ వెల్నరబుల్ సార్ సార్ అవుట్ ఫాల్స్ రోయస్ గత ప్రభుత్వం దాన్ని ఎక్స్లెక్ట్ చేసి సార్ ఔట్ ఫాల్ ఫ్రీస్ ఎట్ల మీరు కూడా అవును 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 అంటే ముప్పై ఎనిమిది పాటలు గవర్నమెంట్కి వెళ్ళింది అది అయితే తప్ప ఐదు వేల ఐదు వేల ఎకరాలు సముద్ర నీరు వచ్చి పంట పండించుకుంటాను సార్ కాన్సెప్ట్ పేమెంట్ అయితే ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్ ఈ అవుట్ ఫాల్స్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తాది అక్కడి నుంచి కాదు ఇప్పుడు అవుట్ ఫాల్స్ స్లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇంట్రూమ్ డ్రైనేజ్ సార్ దాని వల్ల కూడాను ఇన్వంటేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తారు వచ్చినప్పుడు వాటర్ కిందకి పొలాల నీరు బయటకు వెళ్తారు ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రేట్ అవే తగ్గిపోతుంది సార్ అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉంది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా అవును సార్ వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ డామేజ్ అయింది అసలు వీడియో కూడా ఫోన్ వీడియో కూడా మనకి వెళ్తాను వీళ్ళే అక్కడ మొత్తం ఇస్తాను ఇస్తారో తప్పే ఉంది సార్ లోపలికి తప్పే ఉంటారు తప్పల్ బాస్ కొన్ని సిక్చువేషన్ చేస్తుంది సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇగో ట్రైన్ ఇచ్చింది సార్ వర్షం అంటే తప్ప అయిపోయింది కంక ఈ పావు బాస్ వర్షం సార్ దాన్ని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా వివచ్చు ఈ మొత్తం బ్లాక్ సార్ టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చింది కూడా వెళ్ళి

మేలు జరగా తెల ప మీ పేరు ఏమన్నారు గోవాళ్ళ నాయకారం మీ పేరు